ఈ వీడియోలో చెప్పిన ఉద్యోగ సమాచారం పబ్లిక్ సోర్సుల నుండి సేకరించబడినది. మేము ఏ అధికారిక వెబ్సైట్ లేదా ఏ సంస్థకి సంబంధించిన వాళ్ళం కాదు. ఇంటర్వ్యూకు వెళ్లే ముందు లేదా అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ను పరిశీలించండి. This video is only for informational purpose.
Hello friends, welcome to our Gafur Quest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. దీనివలన అందరికంటే ముందు మీరు ఉద్యోగ సమాచారం తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం.
ఇదైతే హైదరాబాద్కు సంబంధించిన job ఇది. Quest winning together hiring for manufacturing company, environment general staffing, role assembly operator, interview mode offline, qualification I T I and diploma and inter and tenth. I T I, diploma, inter మరియు పదో తరగతి క్వాలిఫికేషన్ వారిని హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంటర్వ్యూ వచ్చేసి ఆఫ్లైన్లో అయితే ఉంటుంది. Gender female and male, age eighteen point three to twenty four below, పద్దెనిమిది సంవత్సరంల పైన ఇరవై నాలుగు సంవత్సరంల లోపలైతే ఉండవలెను. Salary C T C eighteen thousand one hundred nine rupees. Take home salary వచ్చేసి fourteen thousand five hundred. Shift rotational shifts అయితే ఉంటుంది. Timings six A M to two P M, two P M to ten P M, ten P M to six A M. Other benefits two times free food and bus facility from Miyapur, Balanagar, K P H B, Chintal, Secunderabad, Suchitra and Bell. ఈ లొకేషన్కి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. కంపెనీ Location వచ్చేసి Gajilapur, Hyderabad. Required documents resume, update Aadhaar card, qualification, bank passbook and two passport size photos తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వవలెను. కాంటాక్ట్ నెంబర్ తొంభై తొమ్మిది నలభై ఎనిమిది పది డెబ్బై రెండు ముప్పై. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా next company, second company job డీటెయిల్కి అయితే వెళ్దాం. T C L SCOT technician and junior టెక్నీషియన్గా hiring అయితే చేస్తూ ఉన్నారు. Location Vikruthamala, airport road, Renigunta. Interview date ఎనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. Interview time eight A M to two P M. Gender only for male, only male candidates క్యాండిడేట్స్ని మాత్రమే హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. Qualification B Tech, triple E, E C E and mechanical, two thousand eighteen to two thousand twenty five passed out only. Department feed and equipment and M F G. Salary వచ్చేసి బేసిక్ పదిహేడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల నుండి ఇరవై ఐదు వేల వరకు అయితే ఉంటుంది.
P F and E S I include attendance bonus and O T and shift allowance. Shift వచ్చేసి డే అండ్ నైట్ షిఫ్ట్ అయితే ఉంటుంది. డ్యూటీ అవర్స్ వచ్చేసి ట్వెల్వ్ అవర్ అయితే ఉంటుంది. Company providing free food and hostel. Company వచ్చేసి ఫ్రీ ఫుడ్ మరియు హాస్టల్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. నోట్ గమనిక, only staying in company hostel compulsory. Required documents: resume, Aadhaar xerox, PAN xerox, bank book xerox, educational documents, S S C marks memo mandatory, two passport size photos and police verification certificate and medical fitness certificate. పైన తెలిపిన డాక్యుమెంట్స్ని అయితే ఇంటర్వ్యూకి అయితే తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. శ్రీవారి man power service contact number డెబ్బై ఏడు తొంభై తొమ్మిది తొంభై రెండు సున్నా రెండు పదకొండు మరియు డెబ్బై ఏడు తొంభై తొమ్మిది తొంభై రెండు సున్నా రెండు పది. ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసేవారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends.